జీవీఎంసీ డెబ్బై ఒకటవ వార్డు శ్రీనగర్ రైల్వే క్వార్టర్స్ సమీపంలో వేయించేసి ఉన్న పురాతన శ్రీ పైడిమాంబ అమ్మవారి ఆలయ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అమ్మవారి ఆలయ అభివృద్ధిలో అనేక మంది భాగస్వామ్యం అవుతున్నారు. స్థానికులు, టీడీపీ నాయకులు సాలాపు రామారావు దంపతులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయానికి పెయింటింగ్కి కావలసిన సహాయాన్ని అందజేశారు. ఇదే మాదిరిగా గత సంవత్సరం అమ్మవారి గుడికి షెడ్డు నిర్మాణంలో పాటు అమ్మవారికి బంగారు మంగళసూత్రాలు చేయించి అమ్మవారిపై వారికున్న భక్తి శ్రద్ధలను చాటుకున్నారు. అమ్మవారు కోరిన వరాలు ఇచ్చే కల్పతరువు అన్నారు. అమ్మను కొలిచే వారికి ఎటువంటి కష్టాలు దరిచేరు అని పేర్కొన్నారు. ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందాలని, అందుకు అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు త్రినాథ్, గణేష్, వెంకట్రావు, గిరి, శ్రీను, రామారావు, గిరి పాల్గొన్నారు.
శ్రీ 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 పైడిమాంబ అమ్మవారి తల్లి అనుపు సందర్భంగా ఈరోజు భక్తులు మరి చాలా ఎక్కువ జనాభా రావడం, ఈ గుడి డెవలప్మెంట్ చూసి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భక్తులు పెరగడం జరుగుతుంది. మరి మా చిన్నప్పటి నుంచి ఈ గుడి ఇక్కడ ఉన్నది, ఈ పైడమ్మ అమ్మవారి తల్లి గుడి. అయితే నేను నేను ఉండడం శ్రీనగర్లో డెబ్బై ఒకటో డెబ్బై రెండో వార్డులో ఉంటున్నాను. ఇది డెబ్బై ఒకటో వార్డు. అక్కడి నుంచి ఈ గుడికి రావడం కారణం ఏంటంటే, ప్రతిరోజు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను ఇక్కడ వాకింగ్కి రావడం జరుగుతుంది. నాతో పాటు దగ్గర దగ్గర అవుటర్లు అందరూ కూడా వందల కొద్ది వాకింగ్కి వస్తున్నారు. వాళ్ళతో పాటు లేడీస్ కూడా ఎక్కువ మంది ఇక్కడ వాకింగ్కి రావడం, ఇక్కడ షటిల్ ఆడడం, షటిల్ కోర్టులు రెండు మూడు కోర్టులు ఉన్నాయి. ఆ కోర్టులో కూడా అందరూ షటిల్ ఆడడం, వీళ్ళందరూ కూడా ఈ అమ్మవారిని నమ్ముకొని ప్రతి సంవత్సరం కూడా ఏదో రకంగా ఇక్కడికి వచ్చి గుళ్ళకి వచ్చి వెళ్ళడం, వాళ్ళందరూ కూడా తల్లి బాగానే చూడడం జరుగుతుంది. నేనేం చేశానంటే ఈ పద్దెనిమిది సంవత్సరాలు బట్టి నేను ఇక్కడ వాకింగ్ వచ్చి ఈ తల్లికి దండం పెట్టుకున్న తర్వాత నాకు కూడా అంత మంచిగా జరుగుతుందని ఈ షెడ్డు రెండు వేల పంతొమ్మిదిలో ఈ షెడ్ వేయించడం జరిగింది, భక్తులకి నేడు ఉండాలని. తర్వాత మధ్యలో కూడా మూడు సంవత్సరాల క్రితం తులం తులం రెండు తులాలు పుస్తులు కూడా కొనివ్వడం జరిగింది తల్లికి. మరి ఈరోజు ఈ సంవత్సరం టోటల్గా పెయింటింగ్ ఒక ఎనభై వేల రూపాయలు పెట్టి టోటల్ పెయింటింగ్లు నేను వేయించడం జరిగింది. ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా సాలాపు రామారావు నేను అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఉన్న డెబ్బై రెండో వార్డులో ఉంటున్నాను. అయినప్పటికీ డెబ్బై ఒకటో వార్డులో ఇవాళ ఈ కమిటీ వారు అంటే ఈ కమిటీ వారు కూడా చాలా గట్టిగా ప్రతి సంవత్సరం కూడా రాను రాను డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరు భక్తులు సహకారం చేస్తున్నారు. వాళ్ళకు కూడా సహకారం చేస్తే వాళ్ళు కూడా ముందుకొచ్చి ఒక ఐదారు రోజులు కష్టపడి పండగ వరకు కష్టపడి అనుపు రోజు మాత్రం ఉదయం నుంచి రాత్రి వరకు అందరూ కూడా సేవ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఆ తల్లి భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.